Welcome to Namsari. ఈరోజు నేను మినప్పప్పు వడియాలు చూపిస్తాను. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేయకుండానే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. కేవలం మినపప్పు ఒక్కటి ఉంటే చాలు మన దగ్గర. ఇలాగా క్రిస్పీగా రెడీ చేసేసుకోవచ్చు. వీటిని మనము ఒక్కసారి వేయించి పెట్టుకున్నామంటే ఒక 4-5 రోజులైనా కూడా మనకి స్టోర్ చేసుకోవచ్చు. ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇలాగా చూడండి, కలర్ఫుల్గా టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది మినప్పప్పుతో చేసేటువంటివి కదా. అందుకోసమే నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూడండి, పప్పులోకి, పప్పుచారులోకి, సాంబార్లోకి, దేంట్లోకైనా తీసుకోవచ్చు మనము. మనం ఇక్కడ చేసే విధానానికి వస్తే ఇక్కడ మినప్పప్పు నేనైతే ఒక గిన్నె తీసుకున్నా. ఇక్కడ మినప్పప్పు మనకి గిన్నెతో పని లేదు, కొలత లేకుండా మనం ఎంతైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం మినపప్పునే ఉడికించడం లేదు కాబట్టి మనం ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. తీసుకొని మనం ఒక్కసారి ఇలాగా ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మినపప్పుని నేనైతే ఒక 6 గంటల పాటు నానబెట్టుకున్నాను. మీరు ఒకవేళ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా టైం లేదు అనుకుంటే ఒక 4 గంటలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. చూడండి, ఇలాగా 6 గంటల తర్వాత నేను మరి ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసుకొని మీరు మిక్సీలో అయినా వేసుకోండి, లేదా గుండు కిందైనా రుబ్బుకోండి, లేదా రోట్లో అయినా దంచుకోండి, ఏ రకంగానే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండర్లో వేసుకున్నాను. గ్రైండర్లో బాగా మెత్తగా వేసుకోవాలి. ఈ లోపల మనం కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 4 పచ్చిమిర్చి, అల్లం వేసి వీటిని మనం మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, రెడీ అయిన తర్వాత నేను పిండి చూపిస్తాను. మనం ఇలాగ గరిటెతో తీసుకున్నామంటే గరిటె నుండి అస్సలు మనకి ఇలాగ అస్సలు పిండి పడదు, అంత బాగా మనం రుబ్బుకోవాలి. ఇంత బాగా రుబ్బుకుంటే మనకి బాగా వస్తాయి వడియాలు కూడా పొంగుతూ. ఇప్పుడు రెడీ చేసినటువంటి మసాలాని వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఒకవేళ జీలకర్ర వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలాగ వేసేసుకొని అంతా బాగా కలుపుకోవడమే మనం. ఇక్కడ మనకేం వేడి నీళ్ళతోనే పని లేదు, అలాగే తర్వాత కొలతతో పని లేదు. మినపప్పు కూడా ఎంతైనా తీసుకోవచ్చు, కానీ మనం నీళ్ళు వేసేది లేదు కాబట్టి అంతా కలిపేసుకొని ఇప్పుడు కవర్ వేసుకున్నాను. కవర్ పైనే వేసుకోవాలి, ఎందుకంటే మనం అలా కాకుండా టవల్ పైన వేసుకున్నాం అనుకోండి తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమనే తప్పకుండా ఇలాగ కవర్ పైనే వేసుకోవాలి. లేదు ఒకవేళ టవల్ పైన వేసుకున్నాము అనుకోండి, టవల్ పైన వేసుకుంటే మనకి తీయడానికి ఈజీగా రావు. దానిపైన మనము నీళ్ళు వేసామనుకోండి ఈ వడియాలు ఏమవుతాయంటే మనం తీసేటప్పుడు జిగురు ఎక్కువగా ఉంటుంది కదా వడియాలకి, మొత్తం అంతా కూడా మనకి చేతికి అతుక్కుంటుంది. అందుకోసమే తప్పనిసరిగా మీరు ఇవి కవర్ పైనే వేసుకోవాలి. ఇలాగ కవర్ పైన అన్నీ వేసుకున్న తర్వాత మనం ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే, ఇక్కడ నేను సాయంత్రం పెట్టినాను, ఉదయానికి చూడండి ఇలాగ ఉన్నాయి. ఆల్రెడీ పిల్లలు పీకేసినారు కొన్ని. ఇలాగ నాకు పూర్తిగా డ్రై అయినాయి. ఇప్పుడు అన్నీ ఒక్కసారి మనం తీసేసుకొని ఈరోజు ఒక్కరోజు అంతా మనం సాయంత్రం వరకు ఫ్యాన్ కింద పెట్టుకున్నామంటే ఈజీగా రెడీ అయిపోతాయి. చూడండి, కవర్ పైన అయితే ఇలాగ తీసేసుకోవచ్చు మనం నీళ్లు వేయకుండా. అదే టవల్ పైన వేసుకున్నామంటే కంపల్సరీగా నీళ్లు వేయాలి కదా. నీళ్లు వేస్తే ఇలాగ తీసేటప్పుడు మనకి చేతికంతా జిగురు జిగురుగా వచ్చేస్తుంది, అతుక్కుంటుంది. అందుకోసమనే కంపల్సరీగా కవర్ పైన వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అలాగే మనం ఇక్కడ గ్రైండర్లో వేసుకున్నాం కాబట్టి పిండి కొద్దిగా ఒదుగుతుంది. అలాగే మనం అలా కాకుండా మిక్సీలో వేసుకున్నామంటే మనకి వడియాలు కూడా ఇంత బాగా రావు, అలాగే పిండి కూడా తక్కువగా అవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒకరోజు అంటే ఇప్పుడు ఉదయాన్నే చూపిస్తున్నా కదా, నేను ఉదయం 9 గంటలకు చూపిస్తున్నా, సాయంత్రం 6 గంటల వరకు మనం ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోతాయి. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు సాయంత్రం చూపిస్తున్నా చూడండి, మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి. మనం ఒకవేళ పూర్తిగా డ్రై కాలేదనుకుంటే ఇంకొక రోజు మనం ఫ్యాన్ కిందో లేదా ఎండ కింద పెట్టుకున్నామంటే డ్రై అయిపోతాయి. చూడండి, మనకి ఇలాగా చూడండి ఎలాగ విరుగుతున్నాయో, ఇలాగ క్రిస్పీగా అయ్యేంత వరకు మనకు ఉంటే సరిపోతుంది. ఇలాగ చేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగ వేయించుకోవాలి. మినప్పప్పు త్వరగా మాడిపోతుంది కాబట్టి మనకి చూడండి కలర్ ఎలాగ వచ్చినాయో త్వర త్వరగా వేసుకోవాలి, మనం త్వరగా తీసేసుకోవాలి. అలాగే ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఒక్కసారిగా మొత్తం అంతా నల్లగా అయిపోతాయి. అందుకోసమే ఫ్లేమ్ని మనం తగ్గించుకొని ఇలాగా వేయించుకోవాలి. వేయించుకొని మనము స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు అయిపోయినా కూడా ఉంటాయి. లేదా ఒక 4-5 రోజులు అయితే కంపల్సరీగా మనం పెట్టుకోవచ్చు ఇలాగ రెడీ చేసుకొని. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.